ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ 3 తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటక రాశిలోకి 3వ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ 13 వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ 7 నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము 2.5 సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ 30వ తేదీ రోజు దాదాపుగా షష్టగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ 14 వరకు 5 గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ 2025వ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారి యొక్క ఫలితాలు ఈ ఏప్రిల్ మాసంలో కనుక ఒకసారి చూసినట్టయితే సింహరాశి వారికి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి కుజుడు 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు, శుక్రుడు అష్టమ స్థానంలో సంచారము, బుధుడు అష్టమ స్థానంలో సంచారము, ఇక రవి అష్టమంలోను అదేవిధంగా నవమ భావంలోను సంచారం అనేది ఉంటుంది. గురువు దశమంలో సంచారము, రాహువు అష్టమంలో సంచారము, కేతువు ద్వితీయంలో అంటే రెండవ ఇంట్లో సంచారము, శని అష్టమ స్థానంలోకి సంచారము అనేది ముఖ్యంగా మనకి సింహరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి.
అయితే ఓవరాల్గా చూసినట్టయితే సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు అధికంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. వీరికి శుక్రుడు, బుధుడు ఈ రెండు గ్రహాలు ఈ మాసంలో చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క సంచారము ఈ రాశి వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ రెండు గ్రహాల వల్ల కలిగేటటువంటి ఫలితాలు ముందుగా మనము చూసినట్టయితే శుక్రుడు అష్టమంలో ఉండడం వల్ల మీ యొక్క వివాహం కనుక వివాహం కాని వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ధనవంతురాలైనటువంటి సంబంధాలు వచ్చేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. మంచి ఇల్లు ఉంటుంది. ఇంటిలో తగినటువంటి అలంకరణలు చేసుకోవడము, రినోవేట్ చేసుకోవడము, ఇల్లు మంచి అలంకరణలు చేసుకోవడము, ఇంట్లో రినోవేట్ చేసుకోవడం లాంటి ఫలితాలు అనేవి మనకు ఈ రాశి వారికి, సింహరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. పని చేయని అవసరం లేకుండానే అన్ని పనులు పని మనుషులతో చేపించుకునేటటువంటి అవకాశాలు అధికంగా మీకు సింహరాశి వారికి ఈ మాసంలో శుక్రుని వల్ల గోచరిస్తున్నాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషము ఉండే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం అయ్యేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక బుధుడు యొక్క సంచారం కూడా చాలా చక్కగా ఉంది. బుధుని యొక్క సంచారం వల్ల వివిధ రకాలుగా ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానం వల్ల ఆనందం ఉంటుంది. తృప్తికరమైనటువంటి భోజనం అనేది ఉంటుంది. ప్రభుత్వం నుండి కూడా అనుకూలత ఉంటుంది. షేర్ మార్కెట్లో కూడా ఈ బుధగ్రహం వల్ల ముఖ్యంగా సింహరాశి వారికి రెండవ, అదేవిధంగా లాభాధిపతి అయినటువంటి బుధుడు సప్తమంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి, అష్టమంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వీరికి అనుకోకుండా లాభం కలిగేటటువంటి అవకాశాలు మనకు బుధగ్రహం వల్ల కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది, అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో ఈ మాసంలో చక్కటి ఫలితాలు అనేవి మనకి సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ఇవి మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయో అవి కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే కుజుడు వీరికి 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి అనుకోని ఖర్చులు వచ్చే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. అంటే చతుర్థాధిపతి అదేవిధంగా నవమాధిపతి అయినటువంటి కుజుడు 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి అనుకోని ఖర్చులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో ఖర్చులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి అవకాశాలు కూడా మనకి సింహరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయితే అప్పులు కూడా కాస్త పెరిగేటటువంటి అవకాశాలు, లోనుకు మీరు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో మనకు కనిపిస్తున్నాయి. ఇక రవిగ్రహం వల్ల కాస్త పనుల్లో ఆటంకాలు, తండ్రి గారితో కాస్త ఇబ్బందులు లేదా తండ్రి గారితో గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. రాహు కూడా అష్టమంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో ఎటువంటి చిన్న ఇబ్బందులు ఉన్నా సరే వెంటనే ఆ ఇబ్బందులను తొలగించుకునే ప్రయత్నం అనేది చేయండి సింహరాశి వారు. అప్పుడు మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. కేతువు కూడా కాస్త రెండవ స్థానంలో ఉన్నాడు. ఈ కేతు యొక్క సంచారం కూడా అనుకూలంగా లేదు కాబట్టి ముందుగానే అనుకున్నట్టుగా ఖర్చులు, అనుకోకుండా ఖర్చులు అధికమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి మనకి. కుజుడు కూడా ఖర్చులను ఇండికేట్ చేస్తున్నాడు, కేతువు కూడా అనుకోని ఖర్చులను ఇండికేట్ చేస్తున్నాడు. కాబట్టి మీరు ఏదైతే ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరము మనకి ఈ రాశి వారికి ఈ మాసంలో ఎంతైనా ఉంటుంది. ఇక మీకు శని సప్తమంలో ఉన్నటువంటి శని అష్టమ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. అష్టమ స్థానంలో మీనరాశిలో సంచారం జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉన్నటువంటి శని అంటే సింహరాశి వారికి ఈ ఏప్రిల్ మాసం నుంచి శని అష్టమ స్థానంలోకి సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి శని అష్టమంలో అష్టమ శని అని అంటారు కదా, ఆ అష్టమ శని అనేది సింహరాశి వారికి ఈ మాసం నుంచి ప్రారంభం అనేది అవుతుంది. అయితే దానివల్ల మీరు దిగులు పడవలసినటువంటి అవసరము ఏమీ లేదు. కాస్త ప్రెషరు అనేది ఉంటుంది. ముఖ్యంగా మీకు ఆరవ అధిపతి అదేవిధంగా ఏడవ అధిపతి అయినటువంటి శని అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తిలో కాస్త ప్రెషర్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే మీరు దానికి ప్రిపేర్ అయి ఉండడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మనకి సింహరాశి వారు మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మీరు ఈ మాసంలో ముఖ్యంగా శనీశ్వరుని పూజించడం వల్ల, శనివారము నవగ్రహ పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో గనక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.